నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను జొన్న రవ్వ చేయడం చూపిస్తాను. ఈ జొన్న రవ్వ మనము జొన్నలు తెచ్చుకొని ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు కూడా పురుగు పట్టకుండా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఈ జొన్న రవ్వ మనకి ఉప్మా చేసుకోవచ్చు, కిచిడి చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, జొన్న గట్క జొన్న అన్నం అంటాం కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. జొన్న రవ్వ కోసం ముందుగా నేనైతే పచ్చ జొన్నలు తీసుకున్నాను, ఒక రెండు కిలోలు తీసుకున్నాను. మీరు పచ్చ జొన్నలు బదులుగా తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు. మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను నైట్ పూట కడిగి నానబెడుతున్నాను. ఒక ఎనిమిది గంటల తర్వాత చూపిస్తున్నాను. మార్నింగు ఇంట్లో ఉన్న నీళ్లు మొత్తం వంపేసి మళ్ళీ ఒకసారి కడిగి ఒక జాలి గిన్నెలకు వేసేసుకోవాలి. నేను టైలరింగ్ చేసేటప్పుడు నా దగ్గరికి చాలామంది టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు వచ్చేవాళ్ళు. ఒక ఆమె అయితే పాపం వాళ్ళ ఆయనకు షుగర్ ఉందంట, రొట్టెలు చేయరాదు ఆమెకి, ఆయనకేమో బయట కొనుక్కొచ్చుకొని తినాలంటే ఇష్టం ఉండపోతుండేనంట. జొన్నలతో ఏదన్నా ఒక పదార్థం చెయ్యి, నీకు దండం పెడతాని అంటుండేవాడంట. నాకు చెప్పేది, అయ్యో పాపం అనిపించింది. అలాంటి వాళ్లకు ఈ వీడియో మంచిగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ జొన్నలలో నీళ్ళు మొత్తం పోయినాక ఎండలో ఎండబెడుతున్నాను. ఇక్కడ నేను ఎండ లేకపోయినా నీడకు కూడా ఆరుతాయి, కానీ ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి ఎండలోనే పెట్టుకోండి. మనకు ఒట్టిగా ఎండాలన్నమాట. నోట్లు వేసుకొని కొరికితే కట్టుమని సప్పుడు రావాలి. అంత అయ్యే వరకు ఎండబెట్టుకోండి. అట్లా ఎండుతూనే మంచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది రవ్వ మనకి. నేను మంచిగా ఎండబెట్టిన తర్వాత ఇంట్లో చెత్త ఏమన్నా ఉంటుందని మళ్ళీ ఒకసారి కూడా చెరుగుతున్నాను. రాళ్ళు చెత్త ఏమన్నా ఉంటే మంచిగా ఏరేసుకొని చెరుక్కొని ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. బయట కూడా రవ్వ దొరుకుతుంది మనకు, కానీ మనకు చేసుకున్న దానికి కొన్నదానికి చాలా తేడా ఉంటుంది. మీరు కొనుక్కొచ్చుకొని చేసి చూడండి, ఇంట్లో చేసి పెట్టుకొని చేసి చూడండి, దానికి దీనికి ఎంత తేడా ఉందో మీకే తెలుస్తుంది. కొంచెం టైమే పడుతుంది కానీ ఓపికతో చేసుకోవాలండి. మనకు ఆరోగ్యం ముఖ్యము. మనం బయట అన్నీ కొనుక్కొచ్చుకొని తినాలన్నా ఓసారి నచ్చుతాయి, అవి పైసలు కూడా ఎక్కువవుతాయి. ఇంట్లో చేసుకున్నవి అయితే తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు, మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న పిండి గిన్నెలా పోపిస్తున్నాను నేను. కొంచెం రవ్వలాగా పట్టవా ఇడ్లీ చేసుకోవడానికి అని చెప్తే సరే అని కొంచెం రవ్వలాగానే పడుతున్నది. మీరు తక్కువ చేసుకుంటే అర్ధ కిలో పావు కిలో అట్లా చేసుకుంటే మిక్సీలో చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు కిలోలు ఉన్నాయని గిన్నెలో పోపించిన. ఇప్పుడు ఈ రవ్వని పిండి పట్టే జల్లెడలో వేసి జల్లెడ పట్టుకోవాలి. రవ్వ మనకి మంచిగా రావాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టి తర్వాత మంచిగా ఎండబెట్టండి. ఒక రోజు ఎండపోయినా రెండు రోజులైనా ఎండబెట్టండి. కాకపోతే ఒట్టిగా ఎండబెట్టుకొని చేసుకుంటేనే మంచిగా వస్తుంది. జల్లెడ పడితే ఇందులో జొన్నలు అయితే ఏమి లేవు, కొంచెం పొట్టు పొట్టులాగా వచ్చింది, కొంచెం పిండి వెళ్తుంది. చూడండి, కొంచెం పొట్టు వస్తుంది, కొంచెం పిండి వస్తుంది, అంతే. రవ్వ మాత్రం మంచిగా ఒక్క తిరిగా బాగా వచ్చింది. రవ్వ మొత్తం ఇట్లనే జల్లెడ పట్టుకోవాలి మన పిండి మొత్తము. కొంచెం పొట్టు కొంచెము పిండి వెళ్ళింది, రవ్వ మాత్రం మంచిగా ఉంది. ఎక్కువ పొట్టు పొట్టు ఉంటే మీరు షాట్లో వేసుకొని కూడా చెరుక్కోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఒక్క తీరుగా ఉంది, లావు సన్నం కాకుండా. ఇంత ముందుకు ఒకసారి నేను మిక్సీలో పడితే ఏమైందంటే కొన్ని జొన్నలు అనిపించినాయి, కొంచెం పిండి ఎక్కువ అనిపించింది, రవ్వ కూడా అంత ఒక్క తీరుగా కనిపించలేదు. ఇది మాత్రం మంచి ఒక్క తీరుగా బాగా వచ్చింది, నాకైతే మంచిగా నచ్చింది. ఈ జొన్న రవ్వని షుగర్ ఉన్న వాళ్ళే కాదండి, బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా మంచిగా పనిచేస్తుంది. ఎక్కువ బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, కాళ్ళ నొప్పులు, ఏవో చేతుల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కొంచెం పని చేసిన నొప్పులు అంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది రెండు రోజులకు ఒకసారి ఉప్మాలాగా కానీ, కిచిడిలాగా కానీ, జావాలాగా కానీ చేసి పెట్టండి. ఆ నొప్పులు కూడా తగ్గిపోతాయి, అంత మంచిగా పనిచేస్తుంది. ఈ పట్టినాక పిండి కొంచెం వెళ్ళింది చూడండి. ఈ పిండిని మనము పిండి రొట్టెల పిండి ఉంటుంది కదా, అందులోనైనా కలుపుకోవచ్చు, లేదా జావానన్నా చేసుకోవచ్చు. మీరు కూడా నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేయండి. చూడండి రవ్వ అయితే మంచిగా వచ్చింది. నేనైతే రెండు కిలోలు ఒకేసారి చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఒక హాఫ్ కేజీ అట్లా చేసుకొని మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా ఎక్కువ చేసుకుంటే గిన్నెలో నేను పోపించినట్టు పోపియండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ కొట్టి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.